హరే కృష్ణ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? నేను నిన్న వీడియో పెట్టలేకపోయాను, సారీ అండి. బ్రేక్ అయితే ఇవ్వను, కంటిన్యూ చేయడానికి ట్రై చేస్తాను 100%. అండ్ ఇది ఆల్రెడీ మనం లైవ్లో చూసాము. లైవ్లో చూపించినప్పుడు నేను బ్యాక్ సైడ్ హుక్ అనేది ఫిట్ చేయలేదు, చూసారు కదా, ఇప్పుడు ఫిట్ చేశాను. ఫైనల్ లుక్ అయితే చాలా బాగా వచ్చిందండి. లైవ్లో మనం చూసినప్పుడు నాకు ఎందుకో సాటిస్ఫాక్షన్ లేదు కంప్లీట్ అయ్యింది అని. ఎందుకు అంటే ఇక్కడ లైవ్లో చూసినప్పుడు మీరు చూస్తే థర్డ్ లైన్కి ఫోర్త్ లైన్కి మధ్యలో గ్యాప్ చాలా ఎక్కువ వచ్చింది. సో ఇప్పుడు ఆ గ్యాప్ కవర్ అయింది. ఎందుకంటే నేను మళ్ళీ మేక్ చేశానండి. ప్రాక్టీస్ ఉంటే పర్ఫెక్ట్గా వస్తుంది అంటారు కదా, సో దీన్ని నేను ఫోర్త్ టైం చేశాను అనమాట. సో చూసారా సంపస్వరాలు, అలాగే ఈ రాణిహారం కూడా చాలా చాలా మంచి లుక్ వచ్చింది. ఫైనల్ లుక్ అయితే నాకు చాలా బాగా అనిపించింది. దీనికి మనం 7 కనెక్టర్స్ వాడాము. 7 కనెక్టర్స్కి 7 లైన్స్ వేసామండి. మీలో ఎవరికైనా కావాలి అనుకుంటే నా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. Bye bye.